అందరికీ నమస్కారం అండి నా పేరు గుడిపల్లి వాణి నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను గత మూడు రోజుల క్రితం నా మీద ఒక ఫేక్ వీడియో సోషల్ మీడియాలో విడుదల చేశారు రెంట్ మా నసిరామాన్ అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక మార్పింగ్ వీడియోని సోషల్ మీడియాలో చేయడం జరిగింది అది అవాస్తవం ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే నేను కొత్తపాటి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది దానికి అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహిళ నా మీద బురద జల్లి దీన్ని ఒక నన్ను ఒక పావుగా వాడారని నన్ను నా రాజకీయ ఎదుదర్ను కూడా తట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలిసింది ఈ వీడియో ఈ ట్రోల్ అనేటువంటి వీడియో పూర్తిగా అవాస్తవమైనది అది ఈ విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం అందరికీ నమస్కారం అండి నా పేరు గుడిపల్లి నవీన్ కృష్ణ నేను కొన్ని ఏళ్ళుగా తెలుగుదేశం పట్టు గ్రహాశలకు వర్క్ చేస్తూ ఉన్నాము గత మూడు రోజుల నుంచి ఒక మార్కింగ్ వీడియో నా భార్య గుడిపల్లి బాణి ఎమ్మెల్యే గారి మసీద్ అహ్మద్ దాన్నితో సంభాషణ చేస్తున్నట్టు ట్రోల్ చేస్తా ఉన్నారు శనివారం మా దృష్టికి వచ్చింది మేము కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాము వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు ఈ మార్పింగ్ వీడియోని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ పైచా గాహనం పొందుతూ వీసీలమైన మమ్మల్ని బలి చేస్తా ఉన్నారు ఈ వైసీపీ వాళ్ళు చేసే పనులు వికృత శాస్త్రులు సభ్య సమాధి తలదించుకునే విధంగా ఉన్నాయి దీని వెనక మాల ఎవరున్నా కానీ మేము వదిలిపెట్టము కఠినమైన చర్యలు తీసుకుంటాము న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను ఈ మార్కింగ్ వీడియో పూర్తిగా అవాస్తం